Hello friends, welcome back to our channel. నేటి కాలంలో నూడిల్స్ పిల్లలకు ఇష్టమైన చిరుతిండిగా మారడంతో పాటు రోజు రోజుకు మార్కెట్లో డిమాండ్ పెరుగుతోంది. దీని కారణంగా మార్కెట్లో నూడిల్స్కు చాలా డిమాండ్ అయితే ఉంది. నూడిల్స్ మేకింగ్ బిజినెస్ ఖర్చు తక్కువగా ఉంటుంది. ఇది మీ ఖర్చు కంటే రెట్టింపు లాభాన్ని ఇస్తుంది. నూడిల్స్ మేకింగ్ బిజినెస్ లాభదాయకమైన వ్యాపారం. కాబట్టి మీ సొంత నూడిల్స్ తయారీ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో పెరుగుతున్న నూడిల్స్ కస్టమర్ల సంఖ్యను చూసి నేటి కాలంలో అనేక కంపెనీలు నూడిల్స్ తయారీ వ్యాపారం చేస్తున్నాయి. ఈ కారణంగా నేడు ఆ సంస్థలు లక్షల రూపాయల లాభాలను గడిస్తున్నాయి. ఉదాహరణగా చూస్తే మ్యాగీ తన నూడిల్స్ను మార్కెట్లో విక్రయించడం ప్రారంభించినప్పుడు ఆ సమయంలో చాలా తక్కువ మంది మాత్రమే మ్యాగీ నూడిల్స్ తినేవారు. అప్పట్లో పిల్లలు మాత్రమే తినేవారు. అయితే కొంతకాలం తర్వాత ఒక ప్రకటన మ్యాగీ వ్యాపారాన్ని ఆకాశానికి ఎత్తేసింది. మ్యాగీ అత్యంత ప్రజాదరణ పొందిన టీవీ అడ్వర్టైజ్మెంట్ 2 నిమిషాల్లో మ్యాగీని తయారు చేయండి అని ప్రకటించింది. దీంతో మ్యాగీ ఎంతగానో ప్రాచుర్యాన్ని పొందింది. ఈరోజు ఇది పిల్లలకు అత్యంత ఇష్టమైన ఆహారంగా మారింది. నూడిల్స్ తయారీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మనకు కేవలం 2 విషయాలు మాత్రమే అవసరం. గోధుమ ధాన్యం రవ్వ, నూడిల్స్ మేకింగ్ మిషన్. ఈ రెండింటి సహాయంతో మీరు నూడిల్స్ వ్యాపారాన్ని చాలా తేలిగ్గా ప్రారంభించవచ్చు. ఇప్పుడు నూడిల్స్ తయారు చేసే సులభమైన పద్ధతిని తెలుసుకుందాం. ముందుగా గోధుమ రవ్వను జల్లెడ పట్టి అందులో నీళ్లు పోసి సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత నూడిల్స్ మేకింగ్ మిషన్లో రవ్వను ఉంచి మిషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మీ నూడిల్స్ తయారీ ప్రారంభమవుతుంది. నూడిల్స్ తయారు చేయడానికి మీరు మార్కెట్ నుంచి 2 వస్తువులను కొనుగోలు చేయాలి. సన్న గోధుమ రవ్వ, నూడిల్స్ తయారీ మిషన్. ఈ 2 వస్తువులను కొనుగోలు చేసిన తర్వాత మీరు నూడిల్స్ తయారు చేయడం ప్రారంభించవచ్చు. నూడిల్స్ చేయడానికి మీకు గోధుమ రవ్వ అవసరం. ఇది మీరు మీ సమీప మార్కెట్లో సులభంగా దొరుకుతుంది. నగరంలో ఏదైనా కిరాణా డీలర్ను సంప్రదించడం ద్వారా చిన్న ధాన్యం రవ్వను కూడా పొందొచ్చు. మీరు ఏ పెద్ద నగరంలోనైనా నూడిల్స్ మేకింగ్ మిషన్ను సులభంగా కొనుగోలు చేయొచ్చు. కానీ మీరు చిన్న పట్టణంలో లేదా గ్రామంలో నివసిస్తుంటే దీనికోసం నూడిల్స్ మేకింగ్ మిషన్ ఆన్లైన్లో కొనుగోలు చేయాలి. దీనికోసం ఇండియా మార్ట్ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా సహాయం తీసుకోవచ్చు. మీ నూడిల్స్ తయారీ యంత్రాన్ని కొనుగోలు చేసిన తర్వాత మీరు చేయాల్సిందల్లా మీ పనిని ప్రారంభించండి. మీ స్వంత నూడిల్స్ను తయారు చేసి వాటిని మార్కెట్లో విక్రయించండి. నూడిల్స్ తయారీకి చిన్న రవ్వ, నూడిల్స్, దానికి సంబంధించిన తయారీ యంత్రం, ప్యాకింగ్ కోసం ప్యాకింగ్ పర్స్ మాత్రమే కొనుగోలు చేయాలి. కాబట్టి నూడిల్స్ తయారీ వ్యాపారంలో మీ మొత్తం ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. నూడిల్స్ తయారీ యంత్రం 30 నుంచి 50 వేలు ఉంటుంది. చిన్న రవ్వ కిలో 20 నుంచి 30 రూపాయలు. మొత్తం పెట్టుబడిని చూస్తే మీరు ఈ వ్యాపారం 50,000 రూపాయల లోపే ప్రారంభించవచ్చు. మీరు మీ వ్యాపారాన్ని సులభంగా మొదలు పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.